నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం.
పిల్లవాడు, అమ్మా నాకు ఒక కర్యనే అన్నాడు. హార్ని బంగారు, నువ్వు ఎన్నడూ అడగని వాడిని అడుగుతున్నావు దాదా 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 అని వాడిని మెల్లగా దగ్గరికి వచ్చి ఒక్క తొడపాశం పెట్టి, నా కర్య పట్టదు ఏం పట్టదు. వాడు అడగడండి, కానీ వాడు ఎందుకో తమాషాగా అడిగిండు. ఎందుకట ఇదంతా, ఈ చూపించుకోవడమే ఎందుకు? ఈ చూపించుకునేదేదో ఆయనలో చూసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుంది ఆ పరిస్థితి. ఇవన్నీ మనకేమంటారు అంటే, ఆ పారిజాత వృక్షం ఉంది, కామధేనువు ఉంది, కలప వృక్షం ఉంది, అప్సరసలు ఉన్నారు ఎక్కడ స్వర్గంలో. అయితే ఇంద్రుని యొక్క గర్వాన్ని కొంచెం తీసేయాలనుకున్నాట నారద భగవాన్. ఈ పారిజాత పూలవాసన నేను ఇదంతా అంటే, అయ్యో నారద పిచ్చివాడ, ఎన్నున్నాయనుకున్నావు పువ్వులు, మా ఇంట్లో ఉండే పని మనుషులు కూడా పారిజాత పూలతోనే దండాలు అల్లుకొని నెత్తిలో పెట్టుకుంటారు. కానీ భూలోకంలో లేదండి, భూలోకంలో ఉంటుంది ఈ పారిజాత పుష్పం. అయితే కొంచెం వాసన చూసుకుంటూ పోతా, నాకు పువ్వు ఇస్తావా అని. అయ్యో ఒకటెందుకు, నాలుగు తీసుకో. నాలుగు నాకు అక్కర్లేదు, ఒక్కటే కావాలి. ఇవి ఒక్కదాంతోనే ఏం చేయాలో చేస్తా. పారిజాత పువ్వు తీసుకున్నాడు, తన వీణలో పెట్టుకున్నాడు, చక్కగా కృష్ణుని దగ్గరకు వచ్చాడు ద్వారకకు. రాగానే ఇక్కడ రుక్మిణీదేవి కూర్చుంది, పక్కన కృష్ణుడు కూర్చున్నాడు. ఇయ్యచ్చు కదండి పువ్వు, ఇయ్యలే. కొద్దిసేపు అయినాక సత్యభామ వచ్చి ఇటుపక్క కూర్చుంది. అంటే పువ్వు ఒకటైంది, మనుషులు ఇద్దరైనారు. ఇంతలో నారాయణమూర్తి చూసినాడట. ఆయన ఏం అడుగుతలేడు అని ఈయననే తేప తేపకు వీణ దగ్గర దగ్గర పెట్టుకొని అంటున్నాడట. ఏమయ్యా నారదానికి ఏమైనా దగ్గువడసం పట్టిందా, బుస్సు బుస్సు అంటున్నావు అంటే, కాదు స్వామి, ఇంట్లో పువ్వు ఉంది. ఏం పువ్వు? పారిజాతం, స్వర్గం నుంచి తెచ్చాను, ఇవ్వడమే మర్చిపోయినా మాటల సందర్భంలో పడి కనుక ఇచ్చాడట. అట్లాగా పువ్వు నా కోసం తెచ్చావా, ఇదిగో పువ్వు. ఈ పువ్వును నీ చేతిలో పెట్టాడు. పెట్టి ఊరుకోవాలి కదండి, దానం ఇచ్చిన తర్వాత మనకేం సంబంధం? పువ్వుని ఇచ్చిన తర్వాత ఇక్కడ ఇద్దరున్నారు, నీకు ఎవరి మీద ప్రేమ ఉంటే స్వామి వాళ్ళని ఎత్తిలో పెట్టు అన్నాడు. అంటే ఇక్కడ ఏమైపోయానండి, పంచాయతీని పుట్టించాడు.
పోనీ పంచాయతీ పెట్టినవాడు చప్పుడేక ఊరుకో అన్న, నారాయణ వెళ్ళొస్తా అన్నాడు. ఆ దర్వాజా దగ్గర పోయి నిలబడ్డాడు. కొంతమంది దర్వాజా పక్కకు గోడల పక్కకు ఉండి మాటలు వినడు బాగా అలవాటు ఉంటుందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం అనుకున్నాడు. ఇద్దరు కూర్చున్నారు. ఎవరు అలుగుతారు, ఎవరు సంతోషపడతారు చూద్దాం అనుకున్నాడు నారదుడు. ఆయన ఎవరండి? జగన్నాటక సూత్రధారి. ఎనిమిది మంది భార్యలతోని పదహారు వేల మంది గోపికలతోని అద్భుతమైనటువంటి యొక్క లీలలను జరిపేటువంటి ఆయనకు మనం సరిపోతామా? వెంటనే రుక్మిణీదేవిని దగ్గర తీసుకున్నాడు. ఇదంతా చూస్తున్నాడు నారదుడు. సత్యభామాదేవిని దగ్గర తీసుకున్నాడు. తీసుకొని ఇటో ముద్దు పెట్టాడు, అటో ముద్దు పెట్టాడు. ఆ ముద్దులోనే అర్థం అండి, వేరే ఏం లేదు. మనం అప్పుడప్పుడు మాటలు మాట్లాడకుండా చేష్టలోనే మన సమ్మతి అసమ్మతి తెలుపుతాం. ఛాయ్ తాగుతావా అంటాడు, అట్లంటే తాగా అన్నట్ట, అదొక చేష్ట. ముద్దు పెట్టాడు. రుక్మిణీదేవి యొక్క తలలో పువ్వు పెట్టాడు. ఆమెకు ఏమర్థమైందట అంటే, ఈ పువ్వును ధరించడానికి రుక్మిణి నీవు తప్ప అర్హురాలు ఇక్కడ ఎవరున్నారు గనక అన్నట్టు ఆమెకు అర్థమైంది. సత్యభామాదేవికి ఏమర్థమైంది అంటే, ఈ విధవ పువ్వు నీకెందుకు, అద్భుతమైన నీ కళ్ళ కంటే నీకంటే నీ వైభవం కంటే అందమైందా ఈ పువ్వు. అందం లేని వాళ్లకు అలంకారం కావాలి, అందమైన వాళ్ళకు అలంకారం ఎందుకు? మీరే అందంగా ఉంటున్నట్టు ఈమె కనిపించింది. ఇద్దరు పకపక నవ్వినారట. నడమ చిన్నపోయింది ఎవరంటే నారదుడు. ఇంత కష్టపడి స్వర్గం నుంచి పువ్వు తీసుకొస్తే కొట్టాటనే పుట్టకపై ఇక్కడ అనుకున్నాడట. అయినా నా పొరపాటు కానీ జగన్నాటక సూత్రధారి అయిన పరమాత్మ ఎంత గొప్పవాడు. అయిపోయింది. సత్యభామాదేవి అనుకుందట ఏకాంతానికి వచ్చినాక, స్వామి పువ్వు నాకు నువ్వు పెడితే ఇవాళ ఒక్కనాడే ఉంటుంది ఆ పువ్వు, కానీ ఎల్లకాలం ఉండాలంటే ఎవరికైనా అన్నం పెడితే ఒక పూట, బియ్యం ఇస్తే వారం రోజులు తింటాడు, పొలం ఇస్తే ఏపడి తింటాడు. కనుక నాకు ఆ చెట్టు కావాలి అన్నట. ఎక్కడికి? స్వర్గంలో ఉంది పారిజాత వృక్షం. వెళ్ళాడు, సత్యభామాదేవిని తీసుకొని వెళ్ళాడు స్వర్గానికి. వెళ్ళిన తర్వాత మాటా మాట సందర్భంలో, దేవేంద్ర, మా సత్యభామకట మీ స్వర్గంలో ఉన్నటువంటి పారిజాత పుష్పాల చెట్టు కావాలి అంటే ఏమన్నాడు ఇంద్రుడు అంటే, అది ఇక్కడ తప్ప ఇంకో చోటికి ఇవ్వడానికి వీల్లేదు, అడిగేది నేను అన్నాడు కృష్ణుడు. నువ్వు కాదు, నీ తాత అడిగినా కూడా ఇవ్వవు, అది మా ఇంట్లో ఉండాల్సిన పూల చెట్టు కానీ మీ ఇంటికి ఎందుకు ఇస్తాం? ఏమైందండి? యుద్ధం పుట్టింది. పారిజాత వృక్షాన్ని తీసుకువచ్చి ఎక్కడ పెట్టాడు? ద్వారకలో పెట్టుకున్నాట. ఎవరు స్వామి? దేనివలన? దేవేంద్రుడు నేను గొప్ప అనుకున్నాడు కానీ ఆయన కంటే గొప్పవాడు లేడా? ఈయన పేరు ఉపేంద్రుడు. ఉపేంద్రో వామన ప్రాంశూరమోఘ శుచిరోర్జిత. ఉపేంద్రో వామన ప్రాంశు అమోఘ శుచిరోర్జిత తేంద్ర సంగ్రహ సర్గో ధృతాత్మా నియమో యమః. అందుకే బలవంతునితోనే ఎప్పుడు కూడా కలహం పెట్టుకోకూడదు. ఎవరు అడిగినరా చెట్టును? భగవంతుడు అడిగాడు. మరి భగవంతుడని దేవేంద్రుడు తెలియదా? తెలుసు. మరి ఏమడ్డం వచ్చింది అక్కడ? అహంకారం అడ్డం వచ్చిందట. ఇంద్రునిపై ఇంద్రుడిగా ఉన్న వాడు ఈయన. ఇంద్రుడే గొప్ప కాదు, ఇంద్రుని పైన ఉండేటువంటి వాడు ఉపేంద్రుడు. ఇంద్రునికి ఇతడు తమ్ముడు, సోదర భావం కలిగిన వాడు. రెండో నామం వామనః. ఇది విశ్వేదేవతలను సేవించే నామం వామన. విశ్వేదేవతలు అంటే పితృకర్మలలో విశ్వేదేవతలు పితరులు విష్ణువు అని పూజిస్తారు. ఆ విశ్వేదేవతలు వేరే ఎవరో కాదండి, భగవంతుడే ఆ రూపంలో వచ్చాయట, వస్తాడు. అందుకోసమే ఇక్కడ హృదయ మధ్యములో ఆసీనుడై ఉన్న విశ్వేదేవతల సేవలను సేవించుకుంటున్నారు వాళ్ళు, ఆయన సేవలు అందుకుంటున్నారట. ఎవరికైతే ఎక్కడైతే బలమో గర్వమో అహంకారమో ఉంటుందో వాళ్ళ కొంచెం బుద్ధి చెప్పడానికి అవతరిస్తూ ఉంటాడు స్వామి. ఎవరికి కలిగింది కొంచెం చిన్నపాటి అహంకారం అంటే బలిచక్రవర్తికి కలిగింది. ఆయన యొక్క అహంకారం పోవడానికి ఓ మూడడుగుల నేల అడిగి అహంకారాన్ని తొలగించిన వాడు. ఇతని పేరు వామన అని పేరు. ప్రాంశూ ఎంత వాడై వెళ్ళాడు అక్కడికి? వామనుడు ఎంతెత్తున్నాడు? కుర్చెత్తు కూడా లేడు. కానీ ప్రాంశు ఆయన కొలుచుకునేటప్పుడు ఎంత అయిండు అంటే ఎవరు కూడా కొలవలేనంత పెద్దగా అయిపోయిండు ఆయన. అమోఘ. అమోఘం అంటే ఏ పని చేసినా అమోఘమేనండి. ఏ పని చేసినా ప్రశంస, ఏ పని చేసినా మెచ్చుకోవడానికి, ఏ పని చేసినా కూడా నొచ్చుకునేవాడే వాళ్ళేడు, గంత ముద్దుగా చేస్తాడు ఆయన పని చేసి. అందుకే ఆయనకు అమోఘ పుండరీకాక్ష అని పేరు. కొంతమంది ఏ పని చేసినా ఎంత అందంగా చేస్తారండి. ఒక ఆమె పెద్ద రాజుగారికి కట్నం పెడదాం అనుకొని బంగారాలని పట్టుకపోతున్నారు అందరు. పాపమే పేదరాలు. కానీ ఈమెకు మంచి ఆలోచన చేసి ఇంతింత సకినాలు చేసిందట. సకినాలకేమైనా ఖర్చు ఉంటుందా? తక్కువ ఖర్చు. దాని మీద రాజుగారి పేరు, రాణిగారి పేరు రాసేసింది. పెద్ద పళ్ళెంలో తీసుకువెళ్ళింది విస్తరాకులో. వాళ్ళు చూశారట, ఏంటమ్మా ఇవి? మీ పేరు మీద సకినాలు చేశాను. అబ్బా, నా పేరు మీదనా? మరి మిగతా వాళ్ళ బంగారు నగల మీద ఎవరి పేరుందట? వాళ్ళ పేరు కొట్టించుకున్నారు. అవి మరి కట్నం పెడితే పెళ్లిలో ఎవరి పేరు ఉంటుంది? కవరు మీద పెట్టేవాని పేరు ఉంటుంది. కానీ నాకు పెట్టేవాని పేరు అవసరం లేదు, తీసుకునేవాని పేరు రాశానంటే, ఏయ్ ఈ చకినాలు ఎంత ఎత్తున్నాయో దీనికి నూరంతల బంగారం ఇచ్చేయండి మాకు. ఇచ్చింది ఎంతనండి? ఊత చకినాలు. అందుకే భగవంతుని యొక్క ప్రసాదానికి కూడా అంత విలువ ఉంటుందండి. మీరేం చేశారు అంటే ఓ డజన్ అరటి పండ్లు తెచ్చారు. డజన్ అరటి అరటి పండ్ల ధర ఎంత? మహా అంటే యాభై. డజన్ అంటే ఎన్ని? రైట్. మా రూములకు పన్నెండు మంది భక్తులు వచ్చారు. దాని మీద పువ్వు పెట్టినా అరటి పండ్ల మీద. ఆ అరటి పండ్లు తీసుకుపోయి దేవుని ఫోటో దగ్గర పెట్టినా. వచ్చిండ్రా బాబు, రండి కూర్చోండి, రెండు మాటలు మాట్లాడినా. వచ్చినామండి మీకోసమే, మీరు నిజంగా టైంకు ప్రసాదానికి వచ్చినట్టు అని మనిషికు పండించిందండి. డజన్ అరటి పండ్ల ధర కడతారా, ఎక్కువ ఇస్తారా? వాళ్ళు వంద ఇచ్చిరి, వాళ్ళు ఐదు వందలు ఇచ్చిరి, వాళ్ళు యాభై ఇచ్చిరి, వాళ్ళు ముప్పై ఇచ్చిరి, ఇచ్చిరి దండం పెట్టిరి.
నలభై రూపాయల అరటి పండ్లకు నాకు ఎంత వచ్చినట్టు రెండు వేలు వచ్చింది. పండ్లెవరి? నాది కావు. చెట్టు ఎవరిది? నాది కాదు. మరి భూమి ఎవరిది? నాది కాదు. మరి పైసలు ఎవరి? నాయి. కారణం ఏమిటట, ఎందుకు వచ్చింది ఆ గొప్పతనం అంటే అమోఘ, ఆయన ముందర పెట్టడంతోనే ఆ పండుగ గొప్పతనం వచ్చింది. వట్టి పండిస్తే చేయి జాపుతాం, భగవత్ ప్రసాదం ఇస్తే ఉత్తరీయం జాపుతాం. అందుకోసమై శుచి. శుచి అంటే తన భక్తులు ఎవరైతే తను నమ్మి వస్తారో, మనమంతా శుచిగా వెళ్ళమండి. మడిగట్టుకుని రండి దేవాలయానికంటే ఏం చేస్తాం? ఓ పట్టు దోతి, ఓ పట్టు పంచనో, తెల్లగా ఉతికిందో కట్టుకొని పోతాం. అది ఏమి శుచి? మీదనా లోపలనా? మీదనే. కానీ లోపల శుచి లేదనుకో, ఆ లోపల ఉండే శుచిని కలిగించేవాడు తన దరిచేరిన భక్తులందరినీ కూడా తాను శుచిర్భూతులం చేసి పంపిస్తూ ఉంటాడు. అది ఆయన బాధ్యత. అందుకోసమే శుచి మీదికి అక్కర్లేదండి. ఎవరికో బాగా దమ్ములు వేసిందట, వాడకట్టుకు వాడకట్టు దగ్గు దమ్ము లేసింది. లేస్తే ఎక్కడికి పోతాం మనం? భగవంతుని దగ్గరికి పోతామా? డాక్టర్ దగ్గరికి పోతాం. డాక్టర్ గారు పరీక్ష చేసిండు, ఈ డిసీజ్ ఏందో అర్థమైతలేదు, ఇది చలితోని వచ్చిన దగ్గు దమ్ము కాదు, పోనీ ఆహారంతోని వచ్చింది కాదు, పోనీ వాతావరణంతోని వచ్చింది కాదు, పోనీ కాలంతోని వచ్చింది కాదు. అంటే ఎన్ని టెస్టులు చేసినా తెలుస్తలేదు. ఆఖరి వరకల్లా పరిశీలన చేశాడు డాక్టర్ గారు. ఇది మన ఊరి అయ్యగారు ఉన్నాడు కదా, ఆయన దోతి దులిపితే దుమ్ము, ఆ దుమ్ముతోని దమ్ము అంటే ఎన్నేళ్ళయిందో ఆయన ఉతకక, అందుకోసమే దాంతోని దమ్ములేసిందని నిర్ధారణ చేసి దానికి తగిన మందులు ఇచ్చినాడు. శుచి అంటే ఆయన శుచిర్భూతంగా ఉంచగలిగినటువంటి ఒక వాడు పరమాత్మ. దేన్ని? మనస్సును శుచి చేసి సు శుచిర్భూతమైన మనస్సు ద్వారా ఎవరైనా ఏ పాట, ఏ పద్యం, ఏ నామాన్ని పలుకుతాడో ఆత్మశుద్ధి లేని, భాండశుద్ధి లేని, చిత్తశుద్ధి లేని విశ్వదాభిరామ అన్నాడు. చిత్తమే శుద్ధి లేకపోతే నువ్వేం చేస్తావు? ఏ పూజ చేసినా లాభం లేదు గనక ఆయన దివ్యమైనటువంటి యొక్క శుచి ఊర్జిత.
ఊర్జిత అంటే మహాబల సంపన్నుడండి ఆయన. కానీ మనం చేసే చేష్టలు చాలా ఆయనకు బాగా ఇష్టం. అప్పుడప్పుడు చిన్నపిల్లలు తల్లి దగ్గరకు తండ్రి దగ్గరకు వచ్చి నిన్ను కొడతా అంటాడు వాడు. అమ్మో నాకు భయం అవుతున్నదిరా అంటాడు. అన్నా కొద్దీ వాడు కొట్టడానికి వస్తుంటాడు. నిజంగా మనం దెబ్బ కొడితే వాడు ఉంటాడా? కానీ భగవంతుడు కూడా అంత బలవంతుడే. కానీ అంతటి బలవంతుని దగ్గరికి వెళ్ళి ఏయ్ నీతో మాట్లాడా, అమ్మో నాతో మాట్లాడవా అని భయపడతాడట స్వామి. భగవంతుడు బలవంతుడైనా మన ముందర మాత్రం ఊర్జిత మహాబల సంపన్నుడైనటువంటి యొక్క యద్వద్విభూతి మత్సత్వం చెప్తాడు భగవద్గీతలో. రెండు విభూతులకు నాయకుడు ఆయన. అంటే లీలా విభూతి ఇక్కడ, నిత్య విభూతి వైకుంఠంలో. రెండిటికి నాయకుడైన వాడు కూడా పత్రం పుష్పం ఫలంతోయం ఏనా భక్త్యా ప్రయచ్చతి అంటే నాకు ఈ ఒక్క తులసిదళ ఉన్న స్వామికి ఇది ఒకటి నీ పాదం మీద పెడతాడు. అబ్బా నీకు నీకు నా మీద ఎంత ప్రేమ, తులసిదళం పెడతావా నా పాదం మీద? తులసి ఎవరిది? ఆయనది. చెట్టు ఎవరిది? ఆయనది. పెట్టినందుకు సంతోషపడుతూ ఉంటాడు. ఊర్జిత మహాబల సంపన్నుడు. అతీంద్రియ శరీర బలం కలిగిన వాడే కాదు సుమా, ఇంద్రాది దేవతలకు కూడా అర్థం కానటువంటి యొక్క లీలను చేసి చూపిస్తూ ఉంటాడట పరమాత్మ. అందుకే అతీంద్రుడు అంటారు. అతీంద్రుడు అంటే ఎవరికి అర్థం కానంత జ్ఞాన సంపద కలిగినటువంటి వాడు. సంగ్రహ, సంగ్రహించడం అని అంటుంటారు. ఇప్పుడు ఈ దండ తయారు చేయాలంటే ఏమైందండి, పూలన్నీ సంగ్రహించడం జరిగింది. ఆ చెట్టు కొన్ని, ఈ చెట్టు కొన్ని, గా చెట్టు కొన్ని తీసుకువచ్చి గంపలు పోసినాం. గంపలు పోసిన పూలు ముందర పోసుకున్నాం. ముందర పోసుకున్న దానికి ఏ రంగు ఆ రంగు కుప్ప పెట్టినాం. కుప్ప పెట్టిన తర్వాత ఐడియా ఆలోచించినాం, సూద్దారం తీసుకున్నాం. దేని తర్వాత ఏది కూర్చోాలి, ఒక ఐడియా ప్రకారంగా కూర్చితే ఏమైంది, ఇది రంగురంగుల దండగా మారింది. అలాగే ప్రపంచంలో ప్రళయకాలంలో సంగ్రహ, ఏమేమైతే తాను సృష్టించాడో లోకంలో వాటిని మళ్ళా సంగ్రహిస్తాడు. సంగ్రహించి ఏం చే చేస్తాడంటే దాచిపెడతాడు. దాచిపెట్టి మళ్ళా ప్రళయకాలం అయిపోయిన తర్వాత సుషుప్తి కాలే సకాలే విలీనే అమోభిభూతమభరూపమేతి. ఆ సృష్టి సంగ్రహణ జరిగిన తర్వాత మళ్ళీ ఏం చేస్తుంటాడు స్వామి అంటే సర్గ, సృష్టికి కారణము తాను అగుట చేత మళ్ళీ భగవానుడు నిమిత్త కారణంగా తాను సాక్షిభూతంగా ఉంటూ కూడా మళ్ళీ సృష్టి రూపమును తానే సృష్టిస్తాడట. అంటే చేసిన ఈ పూలు వాడిపోయిన తర్వాత ఏమైపోయింది? ఏ చెట్టు నుంచి తెంపినామో ఓ చెట్టు నుంచే కదా ఈ పూలు తెంపింది. ఏ చెట్టు నుంచైనా తెంపని ఈ దండ తీసుకుపోయి మళ్ళీ ఎక్కడ వేస్తాం? చెట్లలో వేసేస్తాం. అయిపో అక్కడి నుంచే పూలు తెచ్చినాం, అదేదో కొంచెం స్వామికి వేసినాం, వాడిపోయినాక మళ్ళీ ఏం చేసినాం? మళ్ళీ అక్కడనే పోయి పడేసి వచ్చినామట. అందుకోసమై ఈయన ఏమిటట పరిస్థితి? పరమాత్మ సర్గ ధృతాత్మా. ధృతాత్మ అంటే ఎటువంటి వికారములు లేని ఆత్మ కలిగినవాడు. వికారాలుంటే ఏం జరుగుతుంది? ప్రపంచమంతా వికారంగానే కనిపిస్తుంది. అంటే ఏ వస్తువు చూసినా వికారమే. అందుకే శంకరాచార్యుల వారు అంటారు, నాయనా ఈ సృష్టిలో ఏ దోషము లేదురా, నీ దృష్టిలో దోషంలో ఉంది. అందుకోసమే నీ దృష్టి దోషమే తప్ప సృష్టి దోషం ఎప్పుడు కాదు. ధృతాత్మా నియమ, కలిసి ఉండాలని ప్రయత్నం చేస్తాడు అందరితోని భగవంతుడు. కానీ మరి మనము కలిసి ఉండాలంటే కలవలేమండి. కొత్తగా పెళ్ళయ్యి అమ్మాయి ఇంటికి వచ్చింది, వచ్చినాడే అనుకుందట, ఈ అత్తగారు, ఈ కోడలు, ఈ మామ వీళ్ళందరి ఇంటి నిండి ఎందుకు, నేను నా భర్త ఇద్దరమే ఉంటే బాగుంటుంది కదా, ఇంతమంది మధ్యలో ఏమి లాభం అని అనుకుంది. అనుకొని పక్క ఇంటికో ఎదురింటి వాళ్ళు పరిచయం అయింది. పరిచయం అయిపోయిన తర్వాత ఏం జరిగిందట, అమ్మాయి ఎట్లా ఉన్నావు నువ్వు, ఇది కొత్త ఊరు నుంచి వచ్చినావు కదా, మా ఊళ్ళో అబ్బాయిని పెళ్లి చేసుకున్నావు కదా, అత్తగారు ఎట్లా ఉంది, మామగారు ఎట్లా ఉన్నారు, భర్త ఎట్లా ఉన్నాడు, నువ్వు ఎట్లా ఉన్నావు, నీ ఇల్లు ఎట్లా ఉంది? అంత బాగానే ఉన్నది కానీ మా అత్తను చూస్తే ఎందుకో నాకు. అత్తను చూస్తే నీకెందుకు, ఏమైనా పూర్వంలో వైరం ఉందా మీకు? వైరం లేదు కానీ ఏమిటో ఎట్నో చూస్తుంది నన్ను. ఎట్నో చూడడం ఏమిటి, ఆ యొక్క ఎట్ట కళ్ళు ఉంటే గట్ట చూస్తుంది, అంతేగాని నీకోసం ప్రత్యేకంగా కళ్ళు పెట్టుకొని రాలేదు కదా. అయినా నీకు అత్త బాధ ఎక్కువ అయిపోయి ఎక్కువైపోయిందా అనిపిస్తుంది. కానీ మీ అత్త దగ్గర నేను ఒక మాట విన్నా, ఏమని అంటే, పిల్లవానికి పెళ్ళి అయితే హాయిగా కొత్త దంపతుల్ని ఇంట్లో ఉంచి కాశీకోతనం మొక్కింది. ఏనాడు మీ పెళ్ళి కాకముందు. అట్లనా, అయితే పోతుంది అన్నట్టు కాశీకి పీడ వాసిపోతుంది. అయిపోయింది. కానీ పోతులేదు ఈమె.
ఓ నెల రెండు నెలలు అయినాక అడిగింది, అత్తగారు మీరు పెళ్ళైతే కాశీకోదాం అనుకు. అవునే అనుకున్నా అనుకున్నా. ఆహా, అయితే ఇప్పుడు ఈ నెలలో పోతారన్నట్టే. ఏ ఇప్పుడు ఎక్కడ పోతా కానీ అనుకున్నా, పెళ్ళి అయింది, నీకు కొడుకో బిడ్డనో పుట్టి తర్వాత పోదాం అనుకుంటున్నా. కొడుకా బిడ్డనా? కొడుకైతే బాగానే ఇంకా ఇంట్లో ఉంటాడు కదా, బిడ్డ అయితే కన్ని కనిపించినా వాడు ఇంటికి ఇవ్వాలి, అందుకోసం ఇంట్లో ఉండవు ఏడబుట్టాలే కొడుకు. ఇక గుళ్ళు తిరుగుడు మొదలుపెట్టింది. తండ్రి నాకు కొడుకుని ఇయ్యవా కొడుకు దేవుని అడుగుతోంది. ఎందుకోసం అంటే మీకు కొడుకు పుడితే సంతోషం అని కాదు, అత్తగారు కొడుకు పుట్టిండు, అత్తయ్య ఏదో కొడుకు పుడితే కాశీకోతా అన్నావు కదా. అవునే, వాడు కొంచెం నానమ్మ అనని, నానమ్మ అన్నాక పోతా. మొదలు ఏమంటాడు వాడు, అత్త అంటాడు, తర్వాత అమ్మ అంటాడు, తర్వాత నాన్న అంటాడు, తర్వాత కొంచెం పెద్ద పెరిగితే నానమ్మ కదా, మళ్ళీ గుళ్ళల్లో పోతున్నది. మా పిల్లాడికి అమ్మ నాన్న అత్త రాకపోని నానమ్మ అని రావాలి మొదలు. అదేం అదృష్టమోనండి, వాడు నానమ్మ అనే పిలిచిండు మొట్టమొదలే. వాడెట్ట పిలిచిండు అంటే నాన్న అమ్మ కలిపితే ఏమైంది, నానమ్మ. అగో నానమ్మ అంటున్నాడు కదా అత్తయ్య. కానీ వాడు కొంచెం చదువుకొని ఇంకేం బడికి తోలింది, మూడేళ్లకే శ్రీకారం పెట్టించింది. ఐదేళ్ళు అయితే రెండేళ్ళు ఎక్కువైతే శ్రీకారం అయిపోయింది, చదువు వస్తుంది, చదువుకున్నాడు. చదువు వచ్చింది అత్తయ్య, చదువుకున్నాడు బాగానే ఉంది. వాడికి ఏదైనా చిన్న ఉద్యోగం దొరికితే, ఎట్లా దొరకాలి ఉద్యోగం, ఉద్యోగం దొరికింది. ఎప్పుడు పోతారు ఇంకా కాశీకి అంటే ఎన్నేళ్ల పిల్లవాడైండు వీడు, ఇరవై ఏళ్ళ వాడైండు. రోజు ఎదురు చూసుడే అత్త కాశీకోవాలి. వాడికి నాలుగు అక్షంతలు వేసినాక పోదామే, ఇంకేం నాలుగు అక్షంతలు ఎందుకు, తవ్వేడు అక్షంతలు వేద్దాం. సంబంధం చూసింది, పెళ్లి చేసింది. అత్తయ్య పెళ్ళి అయిపోయింది కదా, నిజమే, ఒక మాట ఇట్రా దగ్గర, ఇప్పుడు నువ్వు అత్తవైనావు కదనే అంటే మరి నీకు కోడలు వచ్చినట్టే కదా, వచ్చినట్టేంది వచ్చింది. అయితే ఇద్దరం కలిసి ఆనాటిని ఇక మళ్ళీ మాట్లాడితే ఒట్టండి, కాశీ ముచ్చట్నే లేదు ఇక. అందుకోసం గోపాలకృష్ణ కలిసి ఉండాలి అనే భగవంతుని యొక్క అపురూపమైన కోరిక. జీవులను పరివార కార్యములో నియమింపజేస్తూ తాను కూడా నియమ, మనకు నియమాలు చెప్పి భగవంతుడు తాన తన యొక్క నియమం తప్పడు.
మనకు నియమాలు చెప్పిండ్రు, కానీ భగవంతునికి కొన్ని నియమాలు ఉన్నాయట. ఆయన నియమాలు పాటించకున్నా కూడా అనేవాడు ఏ లోకంలో లేడు. కానీ ఆయన కూడా నియమాలు పాటిస్తాడు. రామచంద్రునిగా అవతరించినప్పుడు సమయం ప్రకారంగా సంధ్యావందనం చేసేదటండి. భగవంతుడు ఎందుకంటే సంధ్యావందనం చేయడం అవసరమా అంటే లోకం కోసం. తాను లోకంలో అవతరించినప్పుడు లోకధర్మాన్ని పాటించాలి గనక శ్రీకృష్ణ పరమాత్మ కూడా ద్వారకలో ఒకసారి ఎవరు ఋషులు వచ్చారట ఆయన దర్శనానికి. అయ్యా స్వామిని దర్శించాలనుకుంటుంటే స్వామివారు పూజ చేసుకుంటున్నారండి. ఆశ్చర్యమైంది, స్వామివారు ఎవరికి పూజ చేస్తున్నాడు? దేవుడు పూజ చేస్తున్నాడంటే ఎవరికి పూజ చేస్తున్నాయని అని ఆయన బయటకు వచ్చినాక మాట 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 జరిగిన తర్వాత, కృష్ణ మేము వచ్చే వరకు మీ వాళ్ళు చెప్పిన నువ్వు పూజ చేసుకుంటున్నావు, ఏ దేవునికి పూజ చేస్తున్నావు? నేను నా భక్తులకు పూజ చేస్తున్నానయ్యా. భగవంతుడేమో భక్తులకు పూజ చేస్తాడు, భక్తులేమో మరి ఇక్కడ పెట్టుకున్న ఈ బొట్టు ఉంది చూడండి, చాలామంది పెట్టుకున్నారు ఇక్కడ. ఇవి ఏమిటి అట? రెండు పాదాలు భగవంతుడివి. ఈ పాదాలను ఎప్పుడు సేవ చేసేది ఎవరు? పాదాలు ఒత్తుకుంటూ ఉండేది ఎవరు? ఆమె. ఇవి రెండు పాదాలు. మరి ఆ సేవ చేసేటామె ఎవరు? లక్ష్మి. ఆ మధ్యలో ఉన్న ఎరుపు రేఖ శ్రీ. మరి అప్పుడప్పుడు దేవుని ఫోటో కూడా ఇవి పెడుతుంటారు కదండి. అంటే భక్తుల యొక్క పాదధూళి భగవంతుడు స్వీకరిస్తాడు. కృష్ణావతార కాలంలో శ్రీకృష్ణ పరమాత్మకు అద్భుతమైన భక్తుల యొక్క గొప్పతనం ఏమిటో తెలపాలనుకున్నాడు ఆయనే. రుక్మిణీదేవి మందిరంలో ఉన్నాడు. దాని తర్వాత ఏం జరిగింది అంటే, రుక్మిణి బాగా తలనొస్తుంది అన్నాడు. మీకా స్వామి తలనొప్పి? వశం కావడం లేదు. మరి అయితే రాచవైద్యులను పిలిపిద్దాం. ఇప్పుడే పిలిచారు. వైద్యులంతా పసాలు రాశారు, లేపనాలు చేశారు, తైలాలు పూశారు. స్వామి ఎలా ఉంది ఇప్పుడు? ఏమాత్రం తక్కువ లేదు. మరి ఎట్లగతి, ఇది ఏం తలనొప్పి అంటే భగవంతుడు చెప్పేట, ఇది భక్తుల యొక్క పాదధూళి రాస్తే పోతుంది తలనొప్పి అన్నాడు. భక్తుల యొక్క పాదధూళి అంటే మరి ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా భక్తులు కాదా? రుక్మిణి కాదా? సత్యభామ కాదా? జాంబవతి కాదా? మిత్రవింద కాదా? లక్షణ కాదా? భద్ర కాదా? అందరు భక్తులే. ఏమ్మా రుక్మిణి మాత్రం లేదు అక్కడ, సత్యభామ, మిత్రవింద, జాంబవతి వీళ్ళందరూ ఉన్నట్ట. మీరు కాస్త మీ కాళ్లకున్న మట్టి వండి నేను పూసుకుంటా, నాకు తలనొప్పి తగ్గుతుంది. అయ్య బాబోయ్, మా కా పాదాల ధూళి నీకు పూసుకుంటే మాకు నరకం రాదా? భయపడ్డారండి వాళ్ళు. ఈ విషయం కాస్త గోపికలకు తెలిసింది.